श्रीराम सौमित्रि जटायुवेद षडाननादित्य कोटार्चिताय।
సముహూర్తంతు గతే తస్మిన్ దేవలోకం మునిస్తదా జగామ తమసాతీరం జాహ్నవ్యాస్త విదూరతః. సహ మునిః, ఆ మహర్షి. ఆ మహర్షి అంటే ఇక్కడ వాల్మీకి మహర్షి. తస్మిన్ ముహూర్తం గతే, నారద మహర్షి వెళ్ళిన కొంత సమయం తరువాత, దేవలోకం, ఎక్కడికి? దేవతల లోకం. జగామ వెళ్ళాడు. ఎవరు వెళ్ళారు? నారద మహర్షి వెళ్ళారు. తమసా తీరం, తమసా నది తీరానికి. జాహ్నవ్యాః అవిదూరతః, గంగా నది సమీపంలో ప్రవశించే తమసా నది తీరానికి. అర్థం ఎట్లా వస్తుందంటే, నారదుడు దేవలోకానికి వెళ్ళిన తరువాత వాల్మీకి మహర్షి తన శిష్యులతో కలిసి గంగానది సమీపంలో ఉన్న తమసా నదీ తీరానికి వెళ్ళాడు అని ఈ శ్లోకం మనకి తెలియజేస్తుంది.